kovuru నియోజకవర్గం విడవలూరు మండలం విడవలూరు గ్రామంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయాన్ని కావలి ఆర్డీవో వంశీకృష్ణ శుక్రవారం తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యాలయంలో రికార్డు గది భద్రపరచడంపై పరిశీలన చేసి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని తహసీల్దార్ను ఆదేశించారు. అదేవిధంగా వర్షాలకు కార్యాలయ భవన నిర్మాణాలు ఎలా ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. ఆయనతో పాటు తహసీల్దార్ చంద్రశేఖర్, రీసర్వే డీటీ, సర్వేయర్, ఆర్ఐ, వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
సో ఈరోజు విడవలూరు మండలానికి రావడం జరిగిందండి. ఈ విడవలూరు మండలంలో ఒక చిన్న కంప్లైంట్ వచ్చింది. ఆ కంప్లైంట్ నిమిత్తము దానికి ఎంక్వైరీ చేయడానికి వచ్చాను. సో ఇక్కడ తహసీల్దార్స్తో అండ్ విఆర్ఓస్ అందరితో కూడా, అలాగే ఆఫీస్ స్టాఫ్ అందరితో కూడా ఒక్కొక్కరిని పిలుచుకొని మాట్లాడడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేయడం జరిగింది. అలాగే మామూలుగా రెగ్యులర్ రెవెన్యూ వర్క్స్ అవన్నీ కూడా ఒక్కొక్కటి కూడా చేయడం జరిగిందండి. దాన్ని కూడా రివ్యూ చేయడం జరిగింది. మనకి ఇప్పుడు రీసర్వే గ్రామ సభలు, మళ్ళీ దాంతో రీసర్వే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉంది కాబట్టి సో వాటిని కూడా రివ్యూ చేసి ఎలా చేయాలని చెప్పాను. అలాగే వాటర్ యూజర్ అసోసియేషన్ మనకి ఎలక్షన్స్ కూడా ఉన్నాయి, దాని మీద కూడా ప్రోగ్రెస్ ఇంతవరకు ఎలా వచ్చింది, దాని అబ్జెక్షన్స్ ఏమున్నాయని కూడా తెలుసుకోవడం జరిగింది. అలాగే ఇంకా పీజీఆర్ఎస్, మామూలుగా రెగ్యులర్ రెవెన్యూ వర్క్స్ అన్ని పీజీఆర్ఎస్ అవన్నీ కూడా దానికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఎలా చేయడం జరిగిందండి.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.